హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఒక మంచి వెరైటీ టిఫిన్తో వచ్చాండి మీ ముందుకి. ఇలా కూడా టిఫిన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చలికాలం కదా, వేడి వేడిగా కొద్దిగా కారం కారంగా అని. ఇది వచ్చేసి గోధుమ పిండి అండి. ఎప్పుడు చపాతీనే కాకుండా ఇట్లా కొద్దిగా వెరైటీగా అంతే, కొంచెం డిఫరెన్స్ అలా చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా పాప చేస్తుందండి. ఇక్కడ చూడండి, చపాతీ పిండి అయితే తీసుకుంది తనకు తగినంత. అలాగే కొద్దిగా సాల్ట్ వేసింది, అది మనకి సరిపడేంత. కొద్దిగా వామ్ అనమాట. వామ్ వాడడం వల్ల కూడా చాలా మంచిది కదా, అందుకోసం కొద్దిగా వామ్ కూడా వేసేసింది. ఈ చలికాలం ఫ్రెండ్స్ అసలు ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా జలుబు దగ్గు తగ్గదన్నట్టుంది. అందుకోసమే వాయిస్ ఓవర్ ఈ మధ్య వీడియోస్ కూడా చాలా తక్కువ అయిపోయినాయి, వాయిస్ ఓవర్ ఇవ్వడం రాక. కదా అప్పుడప్పుడు తప్పదు కదా, మన వాళ్ళందరూ ఎదురు చూస్తుంటారు, అందుకోసమైనా వీడియోస్ పెట్టాలి కదా. అందుకోసం అయితే ఇలా చూడండి, ఇలా గోధుమ పిండి అయితే తీసుకొని మన చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. చపాతీ పిండిలాగా తడుపుకుంటేనే మనకి మంచి టేస్ట్, తర్వాత మంచిగా బాగా వస్తుంది అన్నమాట. ఇది మామూలుగా ఎక్కువ చపాతీనే వాడతాం కదా, అలా కాకుండా ఇలా కొద్దిగా డిఫరెన్స్గా చేసుకున్నామంటే గిన చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఎక్కువగా మామూలుగా మనం టిఫిన్స్కి దోశ తర్వాత ఇడ్లీ అలా కూడా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇట్లా వేడి వేడిగా అప్పటికప్పుడు వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాం మా స్టైల్లో. అందరికీ అన్నీ వస్తాయి, కానీ మా స్టైల్లో చేసేది మీకు ఒకసారి చూపిద్దామని అలా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇలా చూడండి, ఇదంతా అయితే ఇట్లా చపాతీ ముద్దలాగా తడిపేసుకునేది బాగా గట్టిగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా గట్టిగా తడుపుకుంటేనే మనకి తిక్కడానికి తర్వాత చపాతీ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి ఊతప్పం ఏదో ఒకటి అనొచ్చు ఫ్రెండ్స్, చపాతీ పరోటా ఊతప్పం అట్లా ఏదో ఒకటి అంటారు కదా, అలాగా ఇదైతే పరోటా అంటాను నేనైతే గిన. చాలామంది ఒకరు ఒక రకంగా పిలుస్తూ ఉంటాం కదా. ఇలా చూడండి, కొద్దిగా ఎర్రగడ్డ అనేది తరిగి పెట్టుకున్నాను పట్టుకోయిందనమాట. ఇక్కడ చూడండి, ఇలా చిన్న చిన్న పీసుల్లాగా ఇలా ఎర్రగడ్డ తరిగేసి పెట్టేసుకొని అందులోకి తగినంత కారం వేసేసుకొని, అలాగే చూడండి ఎంత నిదానంగా చేస్తూ ఉంది కదా. మనమైతే తొందర తొందర చేసేస్తాము, ఇప్పుడు పిల్లలు అస్సలు చాలా ఇది కదా ఫ్రెండ్స్. సాల్ట్ అయితే వేసేసింది చూడండి, కారం తర్వాత సాల్ట్ వేసింది. తొందర తొందరగా చేయలేదు, నిదానంగా వీడియో తీసిందనమాట. అలాగే కొద్దిగా గరం మసాలా అనేది కూడా వేసుకుంది, కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా కొత్తిమీర కానీ వేసేసుకున్నారు. ఇక్కడ చూడండి వేసుకుంది మా పాప అయితే.
అంతా కలుపుకుంటుంది అనమాట. ఇప్పుడు ఎందుకంటే కొద్దిగా హాలిడేస్ ఉన్నాయి, అందుకోసం ఇంటికి వచ్చారనమాట. వాళ్ళ స్టైల్లో వాళ్ళ వంటలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడు నువ్వు ఇవే చేస్తావు కదా అని చెప్పేసి వాళ్ళకి వచ్చిన స్టైల్లో వాళ్ళ వంటలు చేస్తూ ఉన్నారనమాట. అందుకోసం సర్లే ఏదో ఒకటి చేస్తారు కదా అన్నట్టు వదిలేసి నేర్చుకుంటారు కదా. ఇప్పుడు పిల్లలు వంట చేయడం కూడా ఎప్పుడు హాస్టల్లోనే ఉండి వాళ్ళు పెట్టేదే తింటూ ఉంటారు కదా, ఇంటికి వచ్చినప్పుడన్నా ఇలా వదిలేస్తే వాళ్ళకి నచ్చింది చేసుకొని తింటారు కదా అని చెప్పేసి ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, తగినంత చపాతీ ముద్ద అయితే తీసుకుంటుందన్నమాట. ఇక్కడ చపాతీ ముద్ద అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుంటూ ఉంది. వాళ్ళ ఇష్టానికి వదిలేస్తేనే కదా ఫ్రెండ్స్, వాళ్ళకి నచ్చింది చేసుకొని తింటే వాళ్ళ టేస్ట్ వాళ్ళకి తెలుస్తుంది కదా ఎలా ఉంటుంది అనేసి. అందుకోసం చేసుకొని అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాం అనమాట. అందరూ అంతే కదా, పిల్లలకి హాస్టల్లో ఫుడ్ తింటూ ఉంటారు కాబట్టి అంత టేస్ట్లు తెలియదు. ఇంటికి వచ్చినప్పుడన్నా వాళ్ళు వండుకొని తింటే వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది అనిపిస్తుంది కదా. ఇలా చూడండి, ఇప్పుడైతే అట్లా అంతా తిక్కుతూ ఉందన్నమాట చపాతీలాగా. అది చూడండి ఎంతసేపు తిక్కుతుంది చూడండి ఫ్రెండ్స్ చపాతీ కూడా. మనమైతే టక్కని ఇట్లా 2 సార్లు కనేస్తాము. అందుకే ఫ్రెండ్స్ పిల్లలకి అన్నీ నేర్పించాలా అనేది కదా, నేర్చుకుంటేనే కదా వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎలా చేసుకోవాలి ఏమి అనేసి. వాళ్ళకు వదిలేస్తే అది ఎట్లా ఒకట్లా చేసి ఫస్ట్ చెడిపోయినా రెండోసారి ఇలా కాదని చెప్పన్నా నేర్చుకుంటారు కదా. అందుకోసం ఇలా అన్నా చేయను అని చెప్పేసి వదిలేస్తాను అనమాట. అదే మీ ముందరకు కూడా తెస్తూ ఉన్నాను. అందుకే ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా రౌండ్గా తిక్కేసుకుంటూ ఉందన్నమాట. ఇట్లా నేనైతే తక్కువ ఫ్రెండ్స్ ఇలాంటివన్నీ చేయను ఎక్కువ, మామూలుగా ఏదో చేసుకుంటూ వెళ్తూ ఉంటాను అంతే. ఈ పిల్లలు వస్తేనే ఇట్లాంటివన్నీ ఆ పరోటా ఈ పరోటా అని చేస్తూ ఉంటారు వాళ్ళ టేస్ట్ కోసం. ఇలా చూడండి, ఇంక ఇప్పుడు అవన్నీ కలిపి పెట్టుకున్నారు కదా, ఇక్కడ ఎర్రగడ్డ మసాలా కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ అందులోకి ఇలా అంతా దాంట్లో పెట్టేసి చపాతీలోకి చూడండి ఎలా చేస్తూ ఉందో. అంతా ఇలా చపాతీలోకి అయితే పెడుతూ ఉందన్నమాట. అలా అంతా పెట్టేసి రోల్ చేస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. రోల్ చేసేసి ఇట్లంతా ఇట్లా అంతా రోల్ చేసి దాన్ని మళ్ళీ మధ్యలోకి అనేది కట్ చేస్తుంది అనమాట. ఎంత వెరైటీగా చేసింది చూడండి. అసలు నేను కూడా చూడలే, వీడియోలో చూస్తూ ఉన్నాను ఇప్పుడు. అదేదో చేసినానంటే ఏదో అనుకున్నా, కానీ తినేకైతే టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. కాలే కాలేదైతే ఎర్రగడ్డ వేసినాం కదా, టేస్టీగా చాలా బాగా అనిపించింది. చూడండి అలా మధ్యలో కట్ చేసేసుకొని ఇలా అంతా రౌండ్ లాగా చుట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ తినేకైతే చాలా టేస్టీగా బాగుండే, ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా అందులోనే, కారం ఉప్పు తర్వాత ఎర్రగడ్డ అన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనకి సైడ్ ఏ కర్రీ లేకున్నా కూడా అదే అయినా కూడా చాలా బాగుందన్నమాట తినడానికి అయితే గిన. కానీ ఇంత ఓపికగా అయితే బాగా చేసింది ఫ్రెండ్స్. నేనైతే తక్కువ, నేను ఏదో తొందర తొందర అయిపోవాలని జొన్న రొట్టెలు ఇట్లాంటివి చేసేస్తూ ఉంటాను అనమాట. చూడండి, మళ్ళీ ఇంత బాగా అవన్నీ పెట్టేసి లోపల అవన్నీ ఊడిపోకున్నట్టు మళ్ళీ అలా చపాతీలాగా రుద్దుకోయిందనమాట స్లోగా. చూడండి ఎన్ని తిప్పులు పడి ఆ పరోటా అయితే రెడీ చేసేసింది అనమాట. ఇలాగా ఇలా అలా అన్నీ తనకు కావాల్సినవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది కదా, తునిగిపోకుండా కూడా మనకి బాగా వచ్చేసింది. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసుకుంటుంది పెనం పెట్టేసుకొని. నేను వర్క్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్, వర్క్ ఉంది అందుకోసం నేను వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా వాళ్ళు తినాలని చెప్పేసి ఇలా చేసేసింది అనమాట అంతా. ఇలా చూడండి, ఇప్పుడైతే ఇలా స్లో మంట మీద పెట్టి నిదానంగా కాల్చమని చెప్పాను అనమాట. తెలియదు కదా ఎలా కాల్చాలనేసి, అందుకోసం స్లో మంట మీద పెట్టి నిదానంగా కాల్స్తే లోపల వరకు కాలుతుంది అని చెప్తే సర్లే అని అలా స్లో మంట మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కాలుస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు చెప్తూ ఉంటేనే కదా వాళ్ళకు కూడా తెలిసేది, లేదంటే ఎక్కువ మంట పెట్టేసి కాల్చినామనుకో అవి ఎర్రగడ్డగా ఉడకదు, తర్వాత పిండి కూడా మనకంత పిండి పిండిలాగా ఉంటుంది కదా, అందుకోసం అలా కాకుండా ఇలాగ అవుతుందని చెప్పేసి ఇలా చెప్పాను అనమాట. అది రెండు వైపులా బాగా రెడ్ కలర్గా కాల్చుకుంటే మనకైతే పరోటా, ఎర్రగడ్డ పరోటా అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఇలా వెరైటీ వెరైటీ చేస్తారా? మీ ఇంట్లో పిల్లలున్నా కూడా ఇలా ట్రై చేస్తూ ఉంటారా? వదిలేయండి, స్టవ్తో వదిలేస్తేనే కదా పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా ఫ్రెండ్స్. అందుకోసమే నేను కూడా ఇలా నేర్చుకుని అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాను అనమాట. ఒకసారి రెండుసార్లు చెడగొట్టినా మళ్ళీ తర్వాత వాళ్ళు నేర్చుకుంటారు కదా, అందుకోసం అలా అనమాట. చూడండి ఇలా అంత బాగా అదిమి కాలుస్తూ ఉంది, లోపల వరకు కాలాలి కదా ఎర్రగడ్డ అంతా ఉందనేసి. ఇలాగ చూడండి అంత మొత్తం అది ఎక్కడ తునిగిపోతుందో అన్నట్టు తీసి తీసి పెట్టి పెట్టి కాల్చేస్తూ ఉన్నారనమాట. అలాగే ఇలా చేయడం ఎలా అనిపించిందో మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే గిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ ఇవ్వండి అబ్బా, చాలామంది చూస్తున్నారు కానీ హైప్ అయితే ఇవ్వట్లేదు. హైప్.